Sir camera, sir, sir camera.
దయచేసి వేదిక అంతా కూడా క్లియర్ చేయవలసిందిగా దయచేసి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. ఆహ్వానాన్ని మన్నించి క్లియర్ చేయవలసిందిగా పోలీసు వారిని పిలుపునిస్తున్నాం. దయచేసి అందరూ వేదిక
ఇవాళ కూడా ఈ రామారావు గారి గురించి మాట్లాడుకుంటే ఉపయోగం. నందమూరి తారక రామారావు అంటే మాట రాజకీయాలు అయిపోయిన వాళ్ళు రాజధానికి వస్తున్నారు. ఒకటే చెప్తున్నాను, నా ముఖం మీద పోలీసు వాళ్ళు కావాలని రాస్తుంది.
పల్లా సింహాచలం గారి సంతాప సభ. ఈ సంతాప సభలో మాట్లాడడానికి చాలా బాధగా ఉన్నప్పటికీ కూడా అతని గురించి ఈ తరం వారు, అలాగే మనం రాబోయే తరం గురించి మాట్లాడతాం, కానీ ఈ తరం నుంచి స్టార్ట్ చేస్తాం. ఈ తరం నుంచి రాబోయే తరం వారు కూడా కొంతమంది పెద్దలను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ మాట అన్నాను, సింహాచలం గారిని చూసి నేను నేర్చుకున్నాను. ఆ విషయం చెప్తా. అతను 94లో అనుకుంటాను ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు సర్పంచ్గా పనిచేశారు. నేను ఇంటర్మీడియట్ నర్సీపట్నం చదువుకున్నప్పుడు నేను కూడా రాజకీయాల్లో ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి కూడా. సింహాచలం గారి గురించి చాలా విన్నాను నేను. ఆ టైంలో, ఇంటర్మీడియట్ టైంలో. అప్పుడు అతను యూనియన్ లీడర్, చదువుకున్నప్పుడు అతను యూనియన్ లీడర్. అతని గురించి చాలా కథలు కథలుగా చెప్పుకునేవారు. ఒకసారి అనుకున్నాను, ఒకసారి చూద్దాం అతన్ని ఇంటర్మీడియట్ టైంలో అని చెప్పి నేను యూనియన్ లీడర్, ఏ యూనియన్? సిపిఆర్ యూనియన్ లీడర్గా ఉండేవారు. నేను ప్రత్యేకంగా నేను వచ్చి చూశాను. చూసినప్పుడు అతను బుల్లెట్ ఉంది కదా, బుల్లెట్ మీద తిరుగుతూ ఉండేవారు. నేను దూరం నుంచి చూశాను. చాలా మంది అడిగారు, ఏంటి క్వాలిటీస్ అని.
ఎవరికి ఆపద వచ్చినా, యూనియన్లో ఏ గొడవ వచ్చినా, కంపెనీ వాళ్ళు అన్యాయం జరిగినా ముక్కు సూటిగా మాట్లాడి వారికి న్యాయం చేసే వ్యక్తి అని చెప్పారు. అతను చూసి నేర్చుకోవాలి మనం. మరి సంతాప సభ ఎందుకు పెడతారండి? సాధారణ ఎవరు చనిపోతే పెద్దలు సంతాప సభ పెడుతూ ఉంటారు. పొగడడానికి కాదు, ఏదో బంధువుల్ని సంతృప్తి పడడం కోసం కాదు. అతనిలో నాకు మంచి క్వాలిటీస్, చెడు క్వాలిటీస్ కాదు, మంచి క్వాలిటీస్ని మన తరం వారికి, రాబోయే తరం వారికి అందించడం కోసం సంతాప సభ. ఒక పనివాడు ఎవరు చనిపోతే గొప్పడు ఇల్లు చెప్పిందంటే ఎవరండి? ఎవరు? అదే పల్లా సింహాచలం గారు చెప్పాలంటే కొన్ని మంచి పనులు చేసిన వ్యక్తి, అతను చూసి నేర్చుకొని నాయకత్వ లక్షణాలు సంపాదించడం కోసం ప్రయత్నం చేయాలి ఈ సభలో. అది సభలో ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే సోదరుడు చాలా అదృష్టవంతుడు, అతని కడుపున పుట్టడం చిన్న విషయం కాదు. పల్లా సింహాచలం గారి టైంలో ఆ స్థాయికి ఉంటే మన శ్రీను ఎన్టీ రామారావు గారి పార్టీని రాష్ట్ర అధ్యక్షుడు చేశాడంటే చిన్న విషయం అండి. రామారావు గారి తర్వాత చంద్రబాబు ఇచ్చిన అవకాశం, చంద్రబాబు తర్వాత శ్రీనికి వచ్చిన తర్వాత అటువంటి బ్రహ్మాండమైన పార్టీకి నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీకి రాష్ట్రాధ్యక్షుడిగా అయి ఆ పవిత్రమైన కుర్చీలో కూర్చో అదృష్టం వస్తుందంటే అది నాన్నగారి ఆశీర్వాదం, నాన్నగారి లక్షణాలు నేను భావిస్తాను.
తిరిగి మళ్ళా ఆ హామీ వచ్చిన తర్వాతనే ఆ రోజు శ్రీబాబు నిరాహార తీసుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ని జాతీయం ప్రైవేటైజ్ చేయకుండా కాపాడిన ఘనత ఆ రోజు, ఈ రోజు, రేపు కూడా తమ్ముడు పల్లా శ్రీనుకే దక్కుతుంది. అందులో సందేహం లేదని మరొకసారి తెలియపరుస్తూ, మరి ఆయన అడుగుజాడల్లో కార్మికుడిగా ఏ కార్మిక సంఘ నాయకుడైనా పల్లా శ్రీనివాసులు గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా పేదల పక్కన ఉన్న పల్లా శ్రీనివాసులు గారిని ఒక ఆదర్శంగా తీసుకుని స్వయంగుడు వివాదాస్పదుడిగా, నీతి నిజాయితీ ఉన్న మన శాసనసభ్యుగా, రాష్ట్ర అధ్యక్షుడిగా మన పార్టీని తన భుజస్కంధాలను నడిపించుకుంటూ మహాకూటమి నడిపిస్తున్న శ్రీబాబుకి వాళ్ళ తండ్రి గారి, తల్లి గారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ప్రజల ఆశీస్సులు ఉండాలని, ఈ శ్రీబాబు ఇంకా ఉన్నతమైన పదవులు తీసుకెళ్లే విధంగా పల్లా శ్రీనివాసులు గారి పైనుండి ఆశీర్వదించాలని నేను మనసారా కోరుతూ మరొకసారి వారికి ఆ ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ మరి ఆయన భక్తులు ఆత్మశాంతి కలగాలని, సోదరుడు దివంగత పల్లా సింహాచలం గారికి ఆత్మశాంతి కలగాలని మనసారా కోరుకుంటూ నేను సెలవు.
ఒక ఆశాజ్యోతిగా, కార్మిక నాయకుడిగా వివిధ అంచెల్లో ఉన్నత స్థాయికి ఎదిగి తనంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ని ఈ రాష్ట్రంలో నిర్మించుకున్నటువంటి ఒక మహా వ్యక్తి మన మధ్య లేకపోవడం ఈ ప్రాంతానికి పేరున్నటువంటి లోటు. వారు కార్మిక వర్గానికే కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, పోర్టు కానీ, షిప్ యార్డ్ కానీ అన్నిటికీ ఎనలేనటువంటి సేవ చేసినటువంటి మహా వ్యక్తి. ఒక పట్టుదలతో, క్రమశిక్షణతో ముందుకెళ్ళి తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతాల మీద పోరాడినటువంటి వ్యక్తి ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లో వారి తనయుడు పల్లా శ్రీనివాస్ గారు కూడా ఆ భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ఆ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటూ మరింత ఉన్నత స్థాయికి వెళ్ళి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో నా హృదయపూర్వక అభినందనలు.
పుట్టిన వారందరూ కూడా గిట్టక మానరు అని, ఆ పుట్టుక ఆ మరణం మధ్యలో ఉండేటువంటి జీవన ప్రయాణం, అందులో సాధించినటువంటి విజయమే ఈరోజు ఈ సంతాప సభ ఒక తార్కాణంగా నిలుస్తుందని చెప్ప తప్పదు. పల్లా సింహాచలం గారి జీవన ప్రయాణం మన ప్రాంతంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సుస్థిరమైనటువంటి ఇంకెవరికి సాధ్యం కాని ఒక చెరగని ముద్ర వెనుకబడిన వర్గాల వారిలో కానీ, ప్రత్యేకంగా కార్మిక వర్గాల్లో కానీ ఒక సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి పల్లా సింహాచలం గారు. నాకు తెలిసి ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరికంటే కూడా అంటే ఒక శకం ముగిసిందని చెప్పాలి. ఒక తరం మా నాన్నగారు అప్పలనరసింహ గారు కానీ, ద్రోణంరాజు సత్యనారాయణ గారు కానీ, పల్లా సింహాచలం గారు కానీ, ప్రత్యేకించి పెందుర్తి ప్రాంతంలో, పెందుర్తి నియోజకవర్గంలో అటు గుడివాడ అప్పన్న గారు, వీరందరూ కూడా పెందుర్తి సమితి నుంచి తర్వాత నియోజకవర్గ ప్రాంతంలో పూర్వపు పెందుర్తి నియోజకవర్గం, ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ల తరబడి సుస్థిరమైనటువంటి రాజకీయాలు నిర్వహించినటువంటి వారు. ఒక గ్రామ సర్పంచ్గా రాజకీయాల్లో గాజువాక ప్రాంతాన్ని నుంచి ఒక కార్మిక నాయకుడిగా షిప్ యార్డ్ ఇప్పుడు నా నియోజకవర్గంలో ఒకప్పుడు విశాఖపట్నం అంటే పారిశ్రామిక వాడంటే షిప్ యార్డ్ అయ్యేవారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వచ్చిన పారిశ్రామిక వాడ ఇప్పుడు తరలి వచ్చిందిగా. ఒకప్పటి విశాఖపట్నానికి పారిశ్రామిక వాడంటే షిప్ యార్డ్. ఆ షిప్ యార్డ్లో ఒక కార్మిక నాయకుడిగా అంచెలంచెలుగా ఎదగడమే కాదు, రాజకీయాల్లో అనేక పదవులు అధిరోహించవచ్చు, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రాణించవచ్చు. కానీ ఒక కార్మిక నాయకుడిగా ఎదగాలన్నా, కార్మికుల్లో ఒక నమ్మకం కలిగించాలన్నా అది సామాన్యులకి సాధ్యం కాదు. నేను కూడా ప్రయత్నం చేసినప్పుడు పెందుర్తి నియోజకవర్గంలో పూర్వం గాజువాక నియోజకవర్గం ఉన్నప్పుడు కార్మికుల్లో ఏదైనా ఆ ట్రేడ్ యూనియన్ నాయకుడిగా ఎదగాలని ప్రయత్నం చేసినా నా వల్ల కాలేదు కనీసం. ఎందుకంటే వీటిపైన చట్టాలు అవసరం, ఉద్యమ పోరాట స్ఫూర్తి అవసరం, కార్మికుల హక్కుల సాధనలో వారన్నిటిపైన అవగాహనతో పాటు ఎక్కువ కాలం కార్మికులుగా నాయకులుగా ఎదగాలంటే అది చాలా అత్యంత ఓర్పు, సహనం ఇవన్నీ కూడా కలబోసినటువంటి వ్యక్తి పల్లా సింహాచలం గారు. అందులో మాత్రం ఏమాత్రం అనుమానం లేదు. చిన్న కార్యకర్త అంటే తర్వాత తరం రాజకీయాల్లో వచ్చినప్పటికీ కూడా ఏ రోజు కూడా ప్రజలకి వచ్చినటువంటి ఆహ్వానాన్ని తిరస్కరించకుండా ఆయన అభిమానుల్ని ఎప్పటి వరకు కూడా సంతృప్తి పరుస్తున్నటువంటి వ్యక్తి. ఒక నిర్ణయం తీసుకుంటే ఒక మొండి వైఖరితో ఆ మొండిగా ఆ నిర్ణయంపై కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. రాజకీయాల్లో నష్టపోయినా నేను నమ్మిన సిద్ధాంతం పట్ల దానికే కట్టుబడి ఉండేటువంటి వ్యక్తిగా ఆ రోజు సింహాచలం గారు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారి కుటుంబానికి ఆయనకి కూడా ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే పల్లా సింహాచలం గారి గురించి ఆయన సీనియర్ కాబట్టి, నేను కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేని కాబట్టి నాకు పెద్దగా తెలియదు. కానీ నిలబడే మనసున్న నాయకుడు సింహాచలం గారిని ఎంతో మంది ప్రజల గుండెలో నిలబడిన నాయకుడు సింహాచలం గారు. ఇదంతా నేను వినడమే. ముఖ్యంగా నేను పల్లా శ్రీనివాసరావు గారి గురించి ప్రత్యక్షంగా చూస్తున్నాను. మాలాంటి ఎంతో మంది యువత, కొత్త శాసనసభ్యులు ఆయన చూస్తే అర్థమవుతుంది మా గారి మనస్తాపం ఏంటో, ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు గారు ఎంతో మనసున్న నాయకుడు, మా అందరికీ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మన నాన్నగారి ఆశయాన్ని ధైర్యంతో ముందుకు తీసుకెళ్తూ పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరూ గుండెల్లో ఇప్పటికే ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళ నాన్నగారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అలాగే పల్లా శ్రీనివాసరావు గారిని ధైర్యంగా ఉండాలని, అలాగే పల్లా సింహాచలం గారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఉన్నానంటూ నాయకత్వం వహించడమే కాకుండా తన ఆస్తులను కూడా పంపిణీ చేసి ఒక రాజకీయాల్లో ఒక మార్గదర్శనానికి ఆయన శ్రీకారం చుట్టారంటే ఆయన చేసిన సేవలు ఇంతమంది ఈరోజు మనం చూస్తే ఈ యొక్క విశాఖపట్నం పరిధిలో భారీ ఎత్తున ప్రజలందరూ కూడా ఆయన ఈరోజు ఎక్కడ తిరిగినా కూడా ఆయన యొక్క సేవలు కొనియాడుతూ.
మాకు డాక్టర్ దగ్గర గంటా శ్రీనివాసరావు గారు మేము అందరం కలిపి గంటా శ్రీనివాసరావు గారి కంపెనీ గోదాం కడితే అక్కడ కార్మికుల తరఫున వాళ్ళు వచ్చి వారి హక్కుల కోసం పోరాటం చేసి ఆ రోజు మాకు బాధ అనిపించిన ఆ తర్వాత కార్మికుల పట్ల ఆయనకున్న నిబద్ధత, చిత్తశుద్ధి చూసి మేమందరం కూడా ఆయన అభిమానులుగా మారాం. అప్పటి నుంచి మా పరిచయం, మా స్నేహం దినదినాభివృద్ధి చెందుతూ ఒక కార్మిక నాయకుడుగానే కాకుండా ఆయన నమ్ముకున్న వ్యక్తులకు చాలా మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కలిగించడంతో పాటు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మా అందరికీ కూడా అప్పుడు మేమందరం కూడా యువకులు ఎన్నో కంపెనీస్ ఎలా పైకి రావాలి, మంచిగా నిజాయితీగా పనిచేస్తే జరిగే మంచి ఏమిటి, కార్మికులు ఎలా బ్లడ్ పెట్టి పనిచేస్తారు అని చెప్పి మా అందరికీ చెప్తూ ఆ తర్వాత విశాఖ ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు అందించి సేవా అనిపించిన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థిస్తా ఉన్నాను.
శ్రీ పల్లా సింహాచలం గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, is a scholar par excellence and a towering statesman. అతిపెద్ద రాజకీయవేత్త, రాజకీయ నాయకుడు, యాదవ సామాజిక వర్గానికి ఎంతో మేలు చేసినటువంటి మహానాయకుడు శ్రీ పల్లా సింహాచలం గారు.
ఈరోజు యాదవ్ కమ్యూనిటీ ఒకటే కాదు చింతించడం, the whole Vizag grieves this demise of the Palla Simhachalam గారు. అతని లేని లోటు వైజాగ్ చింతిస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
అండగా ఉండి పోరాటం చేసి అన్యాయం జరిగిన వారికి న్యాయం చేసే విధంగా ఎంతో సేవ చేశారు పల్లా శ్రీనివాసరావు గారు. అదే తరహాలో వారి తనయుడైనటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరి పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మరి ఆయన మాటలు నడుస్తూ ఎంతో గొప్పగా అందరూ కూడా మరి ఆయన ఓపికతో ఎంత మంది వచ్చినా సరే ఆయన దగ్గరికి మరి ఓపికతో చక్కగా వారికి అన్ని పనులు కూడా చేసి పెడుతూ మంచి మన్ననలు పొందుతున్నారు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మరి తండ్రి మాటలు నడుస్తున్నారు కాబట్టి వారు కూడా మరి అదే తరహాలో మరి.
ఇంకా గాజువాక నియోజకవర్గంలో సామాన్య నుంచి మా గ్రామ సర్పంచ్గా, ఒక పెద్ద కార్మిక నాయకుడిగా, అలాగే విశాఖపట్నం జిల్లాలో శాసనసభ్యులుగా ప్రజలకు సేవలు అందిస్తూ, అలాగే తను పెద్దగా ఉంటూ ఎవరు ఎటువంటి కష్టం మీద వచ్చినా, ఎవరికి ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా, అలాగే ఆయనకున్నటువంటి మేధాశక్తితో, అతను ఉన్నటువంటి పరిచయాలతో ఎంతో మంది ఈరోజు మన గాజువాక నియోజకవర్గంలో యూనియన్ నడపడానికి చక్కగా నివసిస్తున్నారంటే ఆయన ఎంతో మంది సహకరించి ఒకవైపు కార్మిక నాయకుడిగా ఉద్యోగం చేసే విషయంలో కానీ, ఒకవైపు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మా అన్న మా అందరికీ కూడా ఒక మంచి వ్యక్తిని మాకు అందించారు. మా పెదనాన్న గారు, మా పల్లా శ్రీనివాసరావు గారిని మాకు అందించి ఆయన వారసత్వంలో ఆయన సేవలు కూడా గాజువాక నియోజకవర్గ ప్రజలు అందిస్తున్నారు. అలాగే ఆయన దీవెనతో ఈరోజు రాష్ట్రం మొత్తం ఆయన సేవలు అందించే విధంగా ఆయన దీవెనతో ఆయన స్థాయికి వచ్చారు. అటువంటి చక్కగా మా పెదనాన్న గారు ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించాలని ఈ కార్యక్రమం.
పల్లా సింహాచలం గారు ఈ విశాఖపట్నానికే ఒక యూనియన్ నాయకుడిగా, సిటీలో ఒక ఎమ్మెల్యేగా, ప్రజా సమస్యలపై పేదవాడికి బాగోలేకపోతే ప్రతిష్ట అయిన ఏకైక నాయకుడు పల్లా సింహాచలం గారు. అటువంటి నాయకుడికి తనయుడు ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చి అందరికీ అందుబాటులో ఉంటూ ఒక రాష్ట్ర అధ్యక్షుడు చేసుకున్న కొడుకులైన నాయకుడు పల్లా సింహాచలం గారు. ఆయనకి మన అందరి తరఫున కూడా, ఆయన మన దగ్గర లేకపోయినా ఆయన చేసే విధానాన్ని మనం కూడా గమనిస్తూ నడిపిస్తూ ఈ విశాఖపట్నం ప్రజలకు ఒక మంచి నాయకుడిగా ఉన్నందుకు అందరికీ నమస్కారం.